అనకాపల్లి జిల్లా కసింకోట మండలంలో పల్లపు సోమవారం గ్రామంలో శ్రీ షిరిడి సాయినాథుని ఆలయ 12వ వార్షికోత్సవ వేడుకలు రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి ఆలయ వ్యవస్థాపకులు గొంతిన శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ 12వ వార్షికోత్సవం పురస్కరించుకుని ఉదయం నుండి శ్రీ షిరిడి సాయినాథునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. అలాగే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీ సాయినాథుని దర్శించుకునేందుకు అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, మాజీ మంత్రివర్యులు స్థానిక MLA కొణతాల రామకృష్ణ, ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, రాష్ట్ర urban finance development board chairman Peela Govinda Satyanarayana, రాష్ట్ర హౌసింగ్ బోర్డు చైర్మన్, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బత్తుల తాతయ్యబాబు, అనకాపల్లి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి, జిల్లా బీజేపీ అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు తదితరులు పాల్గొని స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా వీరిని గొంతిన శ్రీనివాసరావు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం శ్రీ స్వామివారిని గ్రామ పురవీధుల్లో పలు సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత ఘనంగా ఊరేగించి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ప్రసాదం స్వీకరించి శ్రీ సాయినాథుడి కృపా కటాక్షం పొందారు. ఈ సందర్భంగా అనకాపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి మాట్లాడుతూ సాయిబాబాను నమ్మిన వారికి కోరిన కోరికలు నెరవేరుతాయన్నారు. సాయిబాబాపై పూర్తి విశ్వాసంతో, ప్రేమతో ఆయన నామాన్ని ఉచ్చరిస్తూ అనుగ్రహాన్ని పొందటం ద్వారా భక్తుల కోరికలు నెరవేర్చుకోవచ్చని నమ్మకం ప్రజల్లో ఉందన్నారు. సాయి సచ్చరిత్ర పారాయణం చేయటం వంటివి కూడా బాబా ఆశీస్సులు పొందవచ్చన్నారు. సాయిబాబా ఆలయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి గొంతిన శ్రీనివాసరావును అభినందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, రామసుందర సాయినాథ్ మహారాజ్ కి.
Sir Seenu sir.
చేయవలసిందిగా కోరుతున్నాము. దయచేసి భక్తులకు విజ్ఞప్తి. ఇంత భారీ ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. వారిని వారి కుటుంబాన్ని దయచేసి కళ్యాణ మండపం మీదకెళ్ళి, కళ్యాణ మండపం మీదకెళ్ళి భోజనం చేయవలసిందిగా కోరుతున్నామండి. దయచేసి మా పాప ఇంకా భోజనం చేయవలసిన భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి కళ్యాణ మండపం మీదకెళ్ళి భోజనం చేయవలసిందిగా
షిరిడి సాయినాథుని టెంపుల్ 12వ వార్షికోత్సవం సందర్భంగా సోమవారంలో శ్రీ గొంతుని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. 10,000 మందికి అన్నదానం నిర్వహించబడుతుంది. అలాగే కాక గుడిలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నాయి. గొంతుని శ్రీని గారు సోమవారంకే కాక మండలంలో ప్రతి గ్రామంలో కూడా తన సొంత డబ్బులు వెచ్చించి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. అలాగే ఈ ఊరు సోమవారం కాక శ్రీనివారం అయింది ఇప్పుడు. అలాగే ప్రతి గ్రామం కూడా ఆయన ఆధ్వర్యంలో అభివృద్ధి చెందాలని కొణతాల రామకృష్ణ గారి సూచనల మేరకు ఆయన ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించాలని కోరుతున్నాను. Thank you, thank you very much.